హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఇంకొంచెం ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. మనం రోజువారీ చేసుకునే పనుల్లోనే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. వాటిల్లో ఫస్ట్ మొదటి టిప్ అండి, మనం ఇలా ఫిష్ ఫ్రై కానీ లేదు అంటే పూరి ఇలాంటివి చేసినప్పుడు అడుగున నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, ఏమైనా డీప్ ఫ్రై చేసినప్పుడు అది మళ్ళీ రీయూజ్ చేసుకోలేము. అలా ఉంటే అందుకోసం అని చెప్పి ఈ చిన్న చిట్కా, మనం కాఫీ టీ వడకట్టుకునేది ఉంటుంది కదా, అందులో వేసి కాటన్ పెట్టి ఈ ఆయిల్ పోసేసాము అంటే వేస్ట్ ఏదైతే ఉంటుందో అది కాటన్ మీదే అలా ఆగిపోతుంది. తర్వాత ఆ ఆయిల్ మొత్తం నీట్గా కిందకి స్ట్రైన్ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే మనం దప్పిక ఎన్ని నీళ్ళు తాగినా ఇంకా నీళ్ళు తాగాలి తాగాలి అనిపిస్తుంది. అందులో ఇప్పుడు అసలు వింటర్ సీజన్ అని పేరుకే కానీ అసలు ఎంత ఎండలు వస్తున్నాయి, ఎన్ని నీళ్ళు తాగినా దాహం తీరట్లేదు. అలాంటప్పుడు పిల్ చిన్ చంటి పిల్లలకైతే ఎక్కువ ఉపయోగపడుతుంది ఇది. నైటు పడుకోబోయే ముందే మనం ఒక రెండు మూడు క ఎండు ఖర్జూరం నానబెట్టేసి మార్నింగ్ లేవగానే వాటిని అయితే మనం తినేసి ఆ వాటర్ని, ఆ నానబెట్టిన వాటర్ని పిల్లలకైతే తాగించామంటే దప్పిక తాపన అనేది బాగా తీరిపోతుంది, మనకు కూడా బాగుంటుంది పొట్టలో. ఇంకొక థర్డ్ టిప్ వచ్చేసి, ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయి అంటే ఎంత ఎండలు కాసినా సరే వింటర్ సీజనే కదా, అలాంటప్పుడు ఈ ఉప్పు అనేది సాల్ట్ అయినా సరే రాళ్ళ ఉప్పు అయినా సరే మనం కొంచెం ఎక్కువ మొత్తంలోనే తెచ్చిపెట్టుకుంటాం కదా. ఉప్పు ప్రతి దాంట్లో ఉప్పు లేనిదే మనకు అసలు ఏ కూర చేయలేము. అందుకోసం అని చెప్పి అది వాటర్ కొంచెం తగిలినా నెమ్ము నెమ్ముగా అయిపోతుంది, అస్సలు వాడుకోలేము. అలాంటప్పుడు ఈ చిన్న కొబ్బరి చిప్పని పెట్టారంటే అస్సలు నెమ్ము అనేది ఉండదు. తర్వాత మనం ఇలా వస్తువులన్నీ ఇలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఇది సాల్ట్, మనం సాల్ట్లో స్టీల్ స్పూన్స్ ఇలాంటి కంటే ఇలా చెక్క స్పూన్లు, ప్లాస్టిక్ స్పూన్లు పెడితే పాడవకుండా ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి ఇలా పెట్టినప్పుడు మూత పట్టదు ఫుల్గా పోస్తే, ఆ స్పూన్ అనేది అందులోకి పట్టలేం కదా, అందుకని చెప్పి దాన్ని తిరగతిప్పి కానీ పెట్టాము అంటే మనకి ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది, మూత కూడా నీట్గా పడుతుంది. వీడియో తప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి మనం వీక్ వీక్లీ వీక్లీ లేదంటే ఫోర్ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇట్లా దోశ పిండి ఇడ్లీ పిండి పట్టుకుంటూ ఉంటాం కదా, అవి తొ ఈ ఎండలకి తొందరగా పుల్లగా అయిపోతాయి. అలా పుల్లగా కాకుండా ఉండాలి అంటే మనం తమలపాకు ఉంటుంది కదా, తమలపాకునైతే మనం ఏదైతే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామో దాంట్లో పెడితే త్వరగా పాడవకుండా పుల్లగా అవ్వకుండా ఉంటుంది. మనం చపాతీలు చేసుకుంటూ చపాతీ, పూరి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా! అంటే ఎక్కువ మొత్తంలో చేసినప్పుడు మనం ప్లేట్లో వేసామంటే ఒకదానికొకటి అంటుకుపోయి మనకి పనికి డబుల్ పని అవుతుంది. అలా కాకుండా ఇలా సండే బుక్స్ ఉంటాయి కదా! సండే బుక్ అనే కాదు, పిల్లలు అయిపోయిన నోట్ బుక్స్ అయినా పర్లేదు. ఒక్కొక్క పేపర్ తిప్పి మనం రుద్దుకున్న చపాతీలు అన్నీ ఒక్కొక్క పేపర్ పైన వేసి వేసాము అంటే మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మన అలాగే మన టిప్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు తర్వాత ఒక్కొక్క పేపర్ తిప్పు ఇట్లా పేపర్ ఇట్లా ఫోల్డ్ బుక్ వేసేసి ఒక్కొక్క పేపర్ తిప్పుకుంటూ తీసుకోవడమే. Thank you. Thank you for.